Audio Jungle. Audio Jungle.
Eluru జిల్లా పోలవరం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ గిరిజనేతర నాయకులకు రాష్ట్రస్థాయి కార్పొరేషన్లో చైర్మన్ స్థాయి పదవులు ఇచ్చి పార్టీ బలోపేతానికి అధిష్టానం చర్యలు తీసుకోవాలని తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, అఖిల భారత కాపు సంఘం నాయకులు అక్కిషెట్టి బలరామకృష్ణ మీడియా ద్వారా తెలిపారు. గిరిజన ప్రాంతమైన పోలవరం నియోజకవర్గ అభివృద్ధికి సహకరించాలని ప్రభుత్వాన్ని కోరారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, IT శాఖ మంత్రి నారా లోకేష్ గారికి, తదితర పవన్ కళ్యాణ్, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. పోలవరం నియోజకవర్గం నలభై రెండు సంవత్సరాల నుంచి పార్టీ ఎప్పుడూ అన్యాయానికి గురవుతుంది. ఈ ప్రాంతంలో మాకు కార్పొరేషన్ స్థాయి పదవి ఆశిస్తున్నాం. ఈసారి నాకు మంచి అవకాశం ఇచ్చి ఈ ప్రాంతాన్ని, పోలవరం, చింతలపూడి రెండు నియోజకవర్గాలని అభివృద్ధికి నోచుకోలేదు ఎప్పుడు కూడా, వెనకడే వెనకడించే ఉన్నాయి. పోలవరం నియోజకవర్గంలో ఎప్పుడు కూడా ఏ ఏ పార్టీలో ఏ గవర్నమెంట్ అయినా సరే, వైఎస్ఆర్ గవర్నమెంట్ కానివ్వండి, కాంగ్రెస్ గవర్నమెంట్ కానివ్వండి, టీడీపీ గవర్నమెంట్ కానివ్వండి, పోలవరం నియోజకవర్గంలో ఇప్పుడు చైర్మన్ ఇచ్చిన దాఖలా లేదు, కార్పొరేషన్ చైర్మన్ ఇచ్చిన దాఖలా లేదు. అందుకు నేను కష్టపడి ప్రతి కష్టకాలంలోనూ ప్రతిసారి కూడా కష్టపడి పార్టీని అంచెలంచెల మీద ఎన్ని కష్టాలు వచ్చినా రెండు వేల నాలుగులో కానివ్వండి, రెండు వేల పద్నాలుగులో కానివ్వండి, రెండు వేల ఇరవై నాలుగులో కానివ్వండి, కష్టపడి నియోజకవర్గం అంతా తిరిగి నాలుగు మండలాలు కోఆర్డినేషన్ చేసి పార్టీని గెలిపించి ఐదు వేల ఓట్లతో ఎమ్మెల్యేని అసెంబ్లీకి పంపించామండి, ఎంపీ గారిని పార్లమెంట్కి పంపించాం. కాబట్టి నాకు కార్పొరేషన్ స్థాయి పదవి ఒకటి ఇచ్చి నన్ను ఆదరించవలసిందిగా ఆశిస్తున్నాం.